అసలు ఎటు చూసినా కూడా ఏంటి బిక్కాయల చెట్లే. పెద్ద కాయ దొరికేసింది.
చూసుకోవచ్చు గైస్, మొత్తం కొండే.
కృష్ణమ్మ.
ఏమంచి
Hello guys, welcome back to our channel H P square talks. ఈరోజు ఈ వీడియో ఏంటంటే బిక్కాయల సీజన్ అయితే వచ్చేసింది కదా, అందుకోసం బిక్కాయలు కోసుకోవడానికి అయితే వెళ్తున్నాం. మా సైడ్ అయితే ఈ కాయల్ని బిక్కాయలు అంటాము, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు కదా. ఈ కాయల్ని మీరేమంటారో కామెంట్ చేసేయండి. మేము బిక్కాయలు కొనుక్కోవడం అవసరం లేదు, ఎందుకంటే మాకు దగ్గరలోనే బిక్కాయల చెట్లు అయితే ఉంటాయి. ప్లేస్ ఎక్కడ ఉందంటే మాకు రాజంపేట నుంచి రాయచోటికి వెళ్ళే రూట్ లో ఘాట్ అయితే వస్తుంది. ఇంకా కొండ మీద అయితే బిక్కాయల చెట్లన్నీ ఉంటాయి. రాజంపేటకి దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ అయితే అర్థమవుతుంది. కష్టపడి అక్కడి నుంచి వస్తే ఇక్కడ చూస్తే కాయలే లేవు చెట్లకి. మా బ్యాడ్ లక్. అప్పటి నుంచి ఎతుకుతా ఉంటే ఒకే ఒక కాయ కనిపించింది, అది కూడా పచ్చికాయ. ఇంటికి వెళ్ళి మాగేసుకోవాలా. ఎక్కడ హేమంత్ కాయ? దో బా నాలుగు దొరికినాయి, అవి కూడా పచ్చి. అసలు ఎటు చూసినా కూడా ఏంటి బిక్కాయల చెట్లే, కానీ చెట్టుకి ఒక కాయ కూడా లేదు. చెట్లు మొత్తం బిక్కాయ చెట్లే. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా ఉంటాయి. హేమంత్ అన్ని సెర్చ్ చేస్తున్నాడు ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయని. మేము మాత్రం ఒక పెద్ద కవర్ తెచ్చుకున్నాం కాయలు ఉంటాయని, కానీ ఇక్కడ చూస్తే కాయలు. గోధుమ తీసుకొని వచ్చాడు అమ్ముకుందామనేమో, కానీ ఇక్కడ చూస్తే ఒక్కట్లేదు. బిక్కాయల చెట్టు చూసారా, ఇది ఇట్లనే ఉంటుంది చెట్టు, కింద నుంచి సన్న స్టెమ్ లాగా ఉంటుంది. ఏ ఫైనల్గా మాకు ఒక కాయ కనిపించేసింది, అది కూడా పెద్ద కాయ. బా ఇది మాగడానికి వచ్చిందనమాట.
చూపికాయ
కాయ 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 ఇదో ఇక్కడ. బా పెద్ద కాయ దొరికేసింది. ఇంకా ఎక్కడ ఉన్నాయంటే
ఇదో ఇక్కడ రెండు ఉన్నాయి చూడు ఇక్కడ.
ఇంకా పోతానే ఉన్నాం పోతానే ఉన్నాం పోతున్నాం, కానీ మళ్ళీ తిరిగి ఎలా వెళ్తామో నాకు తెలియదు అబ్బా రూట్. అమ్మో ఓ ఓ కొండ దిగుతున్నాం, కొండలు ఎక్కుతున్నాం. అమ్మమ్మ నేను పడిపోతున్నా. పెద్ద కొండ కొండ దిగుతున్నాం. ఇప్పుడు నన్ను హేమంత్ని చూసారు, అసలు మా రేవాన్షి ఎక్కడికి వెళ్ళింది? రేవాన్షి కోసం చూద్దాం. కుషమ్మ కుషమ్మ
అవి కూడా మాయనే హేమంత్ పోయినసారి.
చూసుకోవచ్చు గైస్, మొత్తం కొండే అడవి. దాదాపు రాజంపేట నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల లోపలికి అయితే వచ్చాము అడవిలోకి.
మా అమ్మకి అండ్ మా చెల్లికి అయితే బిక్కాయలు అంటే చాలా చాలా ఇష్టం.
కొండ చూసుకొని ఫోటో అంటే పుణ్యత్వం.
బట్ మా చెల్లి మాత్రం హాస్టల్లో ఉంది. ఈ వీడియో చూస్తుంటే మా చెల్లి చాలా ఫీల్ అవుతుంది. రాజంపేట నుంచి nearly twenty five plus kilometres అయితే వచ్చాము బిక్కాయలు కోసుకోవడానికి.
ఫైనల్ గా మా అమ్మ హేమంత్ కలిసి అన్ని కాయలు పెరికినారు.
ఫస్ట్ చూసినప్పుడు బిక్కాయలు లేవనుకున్నాము, బట్ పోయే కొద్దీ పోయే కొద్దీ అయితే బిక్కాయలు అయితే ఎక్కువ ఉన్నాయి.
బాగా కావాలి. స్వామి, అన్ని కాయలు మోయడం నా వల్ల కాదు, అందుకే హేమంత్కి ఇచ్చేసా.
అన్ని మా అమ్మ ఇంకా హేమంత్ ఇద్దరు కలిసి అయితే కోసేశారు. నేనైతే కుషిని పట్టుకొని ఉన్నా.
నేను ఇంతసేపు మోసింది నేను కాదు, హేమంత్కి మోసాను.
తింటామో తినమో పక్కన పెడితే అడవికి వెళ్ళి కష్టపడి కోసుకొని వచ్చాం కదా, అవి అయితే తీయగా ఉంటాయి.
ఫైనల్గా రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాం.
చెట్టు నుంచి అప్పుడే ఫ్రెష్గా పీకాం కదా.
అంత దూరం వెళ్ళి సగం కొండ దిగేసి మళ్ళీ వచ్చేసాం.
ఇంకా కిందికి వెళ్ళే కొద్దీ చెట్లు అయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా కింద పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, పైన అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా టూ అవర్స్ కష్టపడి మేమైతే కాయలన్నీ కోసుకొనేసి మళ్ళీ తిరిగి ఇంటికి అయితే బయలుదేరాం. నేను వచ్చేటప్పుడు మీకు రూట్ చూపించడం మర్చిపోయా. ఈ రూట్ వచ్చేసి పాలెం దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, ఇంకా ఫస్ట్ కొండ ఎక్కువ వెంటనే అయితే ఉంటుంది.
లాస్ట్కి మాగిన కాయ అయితే దొరికింది హేమంత్కి. దీన్ని టేస్ట్ చేద్దాం.
అన్ని కాయలు కోసాం కదా, అన్ని పచ్చివే, ఒక్క కాయ అయితే దొరికింది మాగింది. ఇంకా ఒక్కటి కూడా హేమంత్కి దొరికింది. ఇంకా నేను, మా అమ్మ, ఇంకా హేమంత్ ముగ్గురం షేర్ చేసుకుని అయితే తిన్నాం. మీరు ఎప్పుడైనా ఇలా ఎక్స్పీరియన్స్ చేశారా కొండకి వెళ్ళి కాయలు కోసుకురావటం? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. ఇంకా మా రేవాంచి అయితే బిగ్కాయలు ముందేసుకొని ఆడుకునేస్తుంది.
శిష్యమ్మా.
పచ్చివి కాబట్టి పాపం కొరకలేకపోతుంది, అయ్యే పండు అయితే తినేసి ఉంటుంది.